Kalyandurg పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం అనంతపూర్ రోడ్ వద్ద ప్రజా సంఘాలు ధర్నా నిర్వహించాయి. కళ్యాణదుర్గం సబ్ రిజిస్టర్ అవినీతి మామూలుగా లేదని, ప్రతి డాక్యుమెంట్కి ఒక ఖరీదు పెట్టే అవినీతికి కేంద్రంగా ఆ అధికారి తయారయ్యాడంటూ దళిత గిరిజన సంఘాలు ఆరోపించాయి. అంతేకాకుండా సబ్ రిజిస్టర్ కళ్యాణదుర్గం అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని వారు హెచ్చరించారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం ఎదుట వారు బైఠాయించి తమ నిరసనను వ్యక్తం చేశారు.
అవినీతి పైన దళిత గిరిజన సంఘాలు చేస్తున్నటువంటి ఈ రాస్తారోకాకి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వైపు నుంచి సంపూర్ణమైనటువంటి మద్దతుని ఇవాళ తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ సబ్ రిజిస్టర్ గారు అత్యంత అవినీతికి పాల్పడుతున్నట్లుగా ప్రజలందరూ కూడా కళ్యాణదుర్గంలో ఇవాళ చర్చించుకుంటా ఉన్నారు. ప్రతి డాక్యుమెంట్ నిండా ప్రతి ఏ డాక్యుమెంట్ తీసుకున్నా 5 నుంచి 10,000 రూపాయలు మరి వసూలు చేస్తున్నట్లుగా ఈరోజు తీవ్రమైనటువంటి ఆరోపణలు సబ్ రిజిస్టర్ పైన ఉన్నాయి. పూర్తిగా ఈయన ఇంతవరకు చేసినటువంటి అన్ని రిజిస్ట్రేషన్ల పైన మరి విచారణ జరిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు కూడా దీని మీద స్పందించాలి. ఇవాళ సబ్ రిజిస్టర్ పైన ఇంత తీవ్రమైనటువంటి ఆరోపణలు ఎదురవుతూ ఉంటే ఆయన తీసుకునేటువంటి డబ్బులకు ఎవరు రెస్పాన్సిబిలిటీ అని అడుగుతా ఉన్నాం. ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? ఎవరికి ఆ డబ్బులన్నీ కూడా వెళ్తా ఉన్నాయి? మీకు ఖచ్చితంగా ఈ సబ్ రిజిస్టర్ వల్ల మీకు, మీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తక్షణం స్పందించి ఈ యొక్క సబ్ రిజిస్టర్ని కూడా అతను సస్పెండ్ చేయడమా లేదా అతని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయడమా ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. కొన్ని కొన్ని ప్లాట్లేమో కమర్షియల్ పడినాయని చెప్పేసి లక్షల రూపాయలు, కోట్ల రూపాయల్లో వాల్యుయేషన్ ఉన్నాయని చెప్పేసి మరి కట్టిస్తా ఉన్నారు. అదే ప్లాట్లలో కొంతమంది బడాబాబులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మరి నామినల్ రిజిస్ట్రేషన్తో ఇవాళ రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. ఇంత తీవ్రమైనటువంటి ఆరోపణలు గతంలో ఏ సబ్ రిజిస్టర్ పైన కూడా రాలేదు. ఈయన పైన ఇవాళ తీవ్రమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరి తక్షణం
కళ్యాణదుర్గంలో అవినీతికి పాల్పడి పేద బడుగు బలహీన వర్గాలను పట్టి పీడిస్తున్న, రక్తం తాగుతున్న ఇలాంటి అధికారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నా.
కళ్యాణదుర్గంలోని సబ్ రిజిస్టర్గా ఒక సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి సబ్ రిజిస్టర్గా వ్యవహరిస్తున్నటువంటి అధికారిపై తక్షణమే సస్పెండ్ చేయాలి. అతని కుటుంబ సభ్యులపై ఏసీబీ విచారణ జరిపించాలి. ఎందుకంటే కళ్యాణదుర్గం నియోజకవర్గం అంటేనే ఒక కరువు ప్రాంతం, అనంతపురం జిల్లా అంటేనే ఇంకా కరువు ప్రాంతం. అలాంటి కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని బడుగు బలహీన వర్గాలు ఉండే ప్రాంతమే కళ్యాణదుర్గం నియోజకవర్గం. గ్రామాల్లో ఎన్నో ఇబ్బందులకు గురై పిల్లలు, బీద ప్రజలు చదువులు అయితేనేమి, పిల్లలు పెళ్ళిళ్ళు అయితేనేమి, ఆ కార్యక్రమంలో ఒక ఉండే 1 సెంటో 2 సెంట్లో మరి భూములు రిజిస్ట్రేషన్కి వెళ్తే విఆర్ఓ రోపిస్తానంటారు, ఎంఆర్ఓ రోపిస్తామంటారు. ఆ సంతకాలు లేవు, ఈ సంతకాలు లేవు, ఆధార్ కార్డులో పేరు తప్పుందని కాలయాపన చేస్తూ వాళ్ళు డబ్బులు ఇస్తే ఏ కాలయాపన అవసరం లేదు, ఒక డాక్యుమెంట్కి 5,000 నుంచి 10,000 డిమాండ్ చేస్తున్నాడు. ఇతర సబ్ రిజిస్టర్ 5,000 నుంచి 10,000 డిమాండ్ చేస్తూ వాళ్ళు పేద ప్రజలు సబ్ రిజిస్టర్ ఆఫీసర్ని కలవాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. కూలీ నేల లేక, నీరు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ బడుగు బలహీన వర్గాలు ఇలాంటి అవినీతి అధికారులపై తక్షణమే చర్యలు తీసుకుని ఏసీబీ కేసులు నమోదు చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులపైన కూడా విచారణ జరిపించాలి, ఏసీబీ సిఐడి విచారణ జరిపించాలి. ఇలాంటి అవినీతి అధికారులు కళ్యాణదుర్గం రావాలంటేనే భయప్రాంతానికి గురయ్యే విధంగా బుద్ధి చెప్పాలని గవర్నమెంట్ని తెలియజేస్తున్నాను. అలాగే ఎంతో మంది గవర్నమెంట్ ల్యాండ్లను డబ్బులు ఇస్తే చేస్తున్నాడు. అలాగే బ్యాంకుల్లో లోన్ తీసుకోవాలంటే 0.6తో చలన ఉంటే ఇతను అన్ని వేసి, ఇతని ట్యాక్స్, జిఎస్టీ, ఇన్కమ్ ట్యాక్స్ అన్ని వేస్తూ ఇతను అన్ని కట్టించుకుంటున్నాడు. ఎంతో ఉన్నోడైతే కడతాడు, లేనోని పరిస్థితి ఏమి? బ్యాంకుల ఆశ్రయాలంటే ఆ భయము, మరి ఇతనికి చలన కట్టాలంటే ఒక భయము. మరి ఇలాంటి వాళ్ళు గవర్నమెంట్కి ఆదాయం రమ్మంటే ఎట్లా వస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇది ఇలాంటి అధికారిపై తక్షణమే ఏసీబీ కేసు నమోదు చేసి ఇతని ఆస్తులపై, ఇతని కుటుంబ సభ్యుల ఆస్తులపై విచారణ జరిపించాలి. ప్రతి డాక్యుమెంట్ కూడా ఇతను వచ్చిన నుంచి నేటి నుంచి, ఇతను వచ్చిన నుంచి నేటి వరకు ప్రతి డాక్యుమెంట్ను కూడా విచారణ జరిపించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.